Media. A very good morning to all. Uh, on behalf of uh, J N T U University Anantapur as well as A P ECET twenty twenty-four Committee, I take this opportunity to
అక్కడ డిస్ప్లే కూడా చేస్తారు. A P ECET hash at the rate hash twenty four, A P ECET hash at the rate hash twenty four.
పాత్రికేయ మిత్రులందరూ స్క్రీన్ పైన కూడా చూడవచ్చు ఆ పాస్వర్డ్.
the examination of A P ECET twenty twenty-four. Uh, thank you very much, sir. You, you have given a time in spite of his busy schedule. We are uh, extremely thankful to Professor G V R Srinivas Rao, sir, Honorable Vice Chancellor.
Anantapur ఎనిమిదోసారి ECET examination చేస్తున్నారు. మధ్యలో ఓ రెండేళ్ళు జేఎన్టీయూ కాకినాడ చేసిన తర్వాత మళ్ళీ జేఎన్టీయూ అనంతపూర్ చేస్తుంది. మీకు అందరికీ తెలిసిందే, ఈ ఈసెట్ ఎగ్జామినేషన్ డిప్లొమా పాలిటెక్నిక్ చదివిన విద్యార్థులకి ఇంజనీరింగ్లో రెండో సంవత్సరం అడ్మిషన్స్ కోసం ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం. మామూలుగా ఈ ఎగ్జాము చేసి అడ్మిషన్స్ అయ్యే లోపల ఇంజనీరింగ్ రెండో సంవత్సరం స్టార్ట్ అయ్యి ఉంటుంది. మధ్యలో వెళ్ళి పాలిటెక్నిక్ స్టూడెంట్స్ చేరే క్రమం జరుగుతూ ఉండేది. ఈ ఏడాది ముందుగానే రిజల్ట్స్ ఇచ్చి అడ్మిషన్స్ కూడా మనం ఇరవై నాలుగు జూన్న మొదలుపెట్టి, మనకు అర్థమైంది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీలు సెకండ్ ఇయర్కి పదహైదు జూలై స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ లోపలే అడ్మిషన్స్ కూడా కంప్లీట్ చేసి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ వచ్చే లోపలే ఈ లేటరల్ ఎంట్రీ స్టూడెంట్స్ కూడా, పాలిటెక్నిక్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఒక్క క్లాస్ కూడా మిస్ కాకుండా చేరే చేసే కార్యక్రమాన్ని మనం టేకప్ చేస్తూ ఉన్నాం. ఈ ఎగ్జామ్ని మెటిక్యులస్ పర్ఫెక్షన్తో చాలా ఎక్సలెంట్గా, ఎలాంటి ఫ్లా లేకుండా, ఎలాంటి కంప్లైంటు లేకుండా ఎగ్జామ్ని కండక్ట్ చేసిన జేఎన్టీయూ అనంతపూర్ టీంకి, పర్టికులర్గా వైస్ ఛాన్సలర్ గారికి అండ్ కన్వీనర్ గారికి నా అభినందనలు తెలియజేస్తున్నా. ఓ చిన్న కంపారిజన్ మీకు ఇవ్వటం కోసం, లాస్ట్ ఇయరు అంటే రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒక్క మంది విద్యార్థులు అప్లై చేసుకుని ముప్పై నాలుగు వేల ఐదు వందల మూడు మంది విద్యార్థులు ఎగ్జామ్కి అటెండ్ అయ్యి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది క్వాలిఫై అయ్యారు, ఉత్తీర్ణులయ్యారు.
ఈ ఏడాది చూస్తే లాస్ట్ ఇయర్ కంటే కాస్త తక్కువగా, అంటే లాస్ట్ ఇయర్ ముప్పై ఎనిమిది వేలు అయితే ఈ ఏడాది ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై ఏడు అప్లై చేశారు. కానీ ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు లాస్ట్ ఇయర్ కంటే రెండు వేలు ఎక్కువ. లాస్ట్ ఇయర్ ముప్పై నాలుగు అయితే ఈ ఏడాది ముప్పై ఆరు వేల మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. లాస్ట్ టైము ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు ముప్పై రెండు పాయింట్ తొంభై రెండు పాయింట్ ఐదు ఐదు శాతంతో ముప్పై ఒక్క వేల దాదాపుగా ముప్పై రెండు వేల మంది ఉత్తీర్ణులైతే, ఈసారి ముప్పై ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది మందిలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి, అంటే లాస్ట్ ఇయర్ ఉత్తీర్ణులైన విద్యార్థుల సంఖ్య కంటే ఒక వెయ్యి అదనంగా తొంభై పాయింట్ నాలుగు ఒకటి, అంటే పర్సంటేజ్ తగ్గినా కూడా ఉత్తీర్ణులైన విద్యార్థుల సంఖ్య లాస్ట్ ఇయర్ విద్యార్థుల సంఖ్య కంటే ఒక నెంబర్ ఒక వెయ్యి వెయ్యి ఎక్కువగానే ఉంది. సో ఈ విధంగా ఎగ్జామ్ని ఎనిమిదో తారీఖు కంప్లీట్ చేసి రికార్డ్ టైంలో ఈరోజు రిజల్ట్స్ కూడా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అండ్ ఆ పద్ధతి అంటే మెటిక్యులస్ పర్ఫెక్షన్ తోటి ఆ ఎగ్జామ్ చేయటం నిజంగా చాలా అభినందనీయం. చాలా సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నా గవర్నమెంట్ తరఫున, A P State Council of Higher Education తరఫున చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నా. ఇవాళ మనము టాప్ ర్యాంకర్స్ని మాత్రమే, అంటే ఈ ఈసెట్ ఎగ్జామినేషన్ పాలిటెక్నిక్లో పద్నాలుగు డిఫరెంట్ స్ట్రీమ్స్లో మనం కండక్ట్ చేస్తాం. అంటే ఎంసెట్ అనుకోండి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ నాలుగైదు సబ్జెక్టులోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఇది ఇలా కాదు, Diploma mechanical, diploma civil, diploma metallurgy, diploma electronics, ప్రతి ఒక్క స్ట్రీమ్కి ఒక డిఫరెంట్ ఎగ్జామినేషన్. దాదాపుగా పద్నాలుగు స్ట్రీమ్స్లో వీళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఈచ్ స్ట్రీమ్కి నూట అరవై క్వశ్చన్స్ ఉంటాయి, నూట అరవై కదా, రెండు వందల క్వశ్చన్స్ ఉంటాయి. So it's a very complicated examination. కాబట్టి స్ట్రీమ్ వైజ్ టాపర్స్ని నేను అనౌన్స్ చేస్తాను ఇప్పుడు. డిప్లొమా అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ చదివి ఈసెట్ రాసిన వాళ్ళలో మొదటి ర్యాంక్ సాధించిన అమ్మాయి మాతాల హర్షిత, మాతాల హర్షిత, అనకాపల్లి. ఇదొకటి. బయోటెక్నాలజీ స్ట్రీమ్లో మొదటి ర్యాంకు రాసి సాధించిన అమ్మాయి మైలపల్లి శిల్ప, ఈవిడ శ్రీకాకుళం జిల్లా నుంచి. నేను చూస్తాను. సిరామిక్ టెక్నాలజీ డిప్లొమాలో మొదటి ర్యాంక్ సాధించింది అబ్బాయి అరిపాకల యాచేంద్ర, ఈయన తిరుపతి, ఆంధ్రప్రదేశ్ నుంచి.
కెమికల్ ఇంజనీరింగ్ స్ట్రీమ్లో మొదటి ర్యాంక్ని పూడి అశోక్, పూడి అశోక్, వీరు విశాఖపట్నం చెందినవారు. Then civil ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి గేడోళ్ళు సుధాకర్ రెడ్డి, గేడోళ్ళు సుధాకర్ రెడ్డి, వీరు కూకట్పల్లి, హైదరాబాద్ వాసి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మామిడి తూహి, టియుహెచ్ఐ తూహి, ఈ అమ్మాయి కృష్ణా జిల్లా గుడ్లవల్లేరుకు చెందిన అమ్మాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి బిడ్డారెడ్డి హేమనాథ్ రెడ్డి, బిడ్డారెడ్డి హేమనాథ్ రెడ్డి, వీరు తిరుపతికి చెందినవారు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంకు సాధించింది అలువాల గణేష్, వీరు పెగడపల్లి, తెలంగాణ, తెలంగాణ రాష్ట్రానికి చెందిన అబ్బాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సా సాధించిన అబ్బాయి ఆవుల తారక వెంకట సాయి, ఈయన కృష్ణా జిల్లాకు చెందినవారు. మెకానికల్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి కిల్లి శ్రీరామ్, ఈయన విశాఖపట్నం చెందిన అబ్బాయి. మెటలర్జీ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ని ముర్రు రమేష్, అనకాపల్లికి చెందిన ఈ అబ్బాయి మొదటి ర్యాంక్ని బ్యాక్ చేసుకోవటం జరిగింది. మైనింగ్ ఇంజనీరింగ్లో బి శ్రీహాస్, ఈయన వరంగల్, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్లో చేయటానికి వీళ్ళకి పర్మిషన్ ఉంది కాబట్టి బీఎస్సీ మ్యాథ్స్ చేసిన వాళ్ళు కూడా ఈ ఈసెట్ ఎగ్జామ్ రాస్తారు. ఇందులో మొదటి ర్యాంకు కోరాటి శ్రీ గాయత్రి, ఈవిడ గుంటూరు, ఆంధ్రప్రదేశ్. అండ్ ఫార్మసీ స్ట్రీమ్లో డిప్లొమా ఫార్మసీ చేసి ఈసెట్ రాసిన వాళ్ళలో ఫస్ట్ ర్యాంకు కృష్ణారెడ్డి త్రివేణి, ఈ అమ్మాయి పాకాల, చిత్తూరు జిల్లాకు సంబంధించిన అమ్మాయి. సో ఫస్ట్ ర్యాంక్ సాధించిన వాళ్ళ వివరాలను తెలియజేయటం అయి జరిగింది. ఇప్పుడు మీకు మీ పెన్ డ్రైవ్స్లో డేటా ఇచ్చుంటారు ఆల్రెడీ, కానీ దానికి ఒక పాస్వర్డ్ ఇస్తే కానీ అది ఓపెన్ కాదు డేటా. సో ఆ పాస్వర్డ్ని ఇప్పుడు రిలీజ్ చేస్తాం. పాత్రికేయ మిత్రులందరూ కూడా దాన్ని నోట్ చేసుకుంటారని మనం చేస్తాం.
ఇది రాదు కదా వెంటనే రిలీజ్ చేయాలి.
కట్ చేయి.
ఈ ఈసెట్ అడ్మిషన్స్ నేను ఇందాక చెప్పాను. నేను నార్మల్గా ఏంటంటే వీళ్ళు సెకండ్ ఇయర్లోకి వెళ్ళే స్టూడెంట్స్, ఫస్ట్ ఇయర్లోకి వచ్చే స్టూడెంట్స్ కాదు. సో సెకండ్ ఇయర్ అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో జూలై ఫిఫ్టీన్త్కి సెకండ్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఆ లోపలే అంటే మనం జూన్ ట్వంటీ ఫోర్త్న అడ్మిషన్ ప్రక్రియ మొదలుపెట్టి జూలై ఫిఫ్టీన్త్ కల్లా అడ్మిషన్ ప్రక్రియని క్లోజ్ చేసి ఎవరైతే రెగ్యులర్ స్టూడెంట్స్ సెకండ్ ఇయర్కి వస్తారో వాళ్ళతో పాటుగా వీళ్ళు కూడా సెకండ్ ఇయర్కి జాయిన్ అయ్యేలాగా, ఈ సెట్ స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యేలాగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఒక్కరోజు కూడా వీళ్ళు విద్యా సంవత్సరంలో నష్టపోరు. సో చాలా అర్లీగా ప్లాన్ చేసాం. మామూలుగా అంటే కాస్త ఈసెట్ డిప్లొమా రిజల్ట్స్ వచ్చి మనం ఈసెట్ కండక్ట్ చేసి మనం అడ్మిషన్స్ చేసేటప్పటికి సెకండ్ ఇయర్ స్టార్ట్ అయిపోయి ఉండేది. ఓ వారమో పది రోజులు నెల రోజులు కోర్స్ అయిన తర్వాత ఈ లేటరల్ ఎంట్రీ స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు. ఈసారి అటువంటి కార్యక్రమం కాకుండా సెకండ్ ఇయర్ స్టార్ట్ అయ్యే మొదటి రోజుకే వీళ్ళందరి అడ్మిషన్స్ రెడీగా ఇచ్చి వాళ్ళతో పాటుగా వీళ్ళు కూడా జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని మనం చేస్తాం. ఇంకేమన్నా డౌట్స్? లో ప్రతి ఒక్క అడ్మిషన్ని అంటే యూజీ నుంచి పిహెచ్డి వరకు సింగిల్ విండో అడ్మిషన్ ప్రక్రియ ద్వారా మనం చేస్తున్నాం. అన్నీ కూడా ఆన్లైన్ అడ్మిషన్స్. పిల్లవాళ్ళు కంప్లీ కంప్యూటర్లోనే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటారు. ఆప్షన్స్ కూడా ఆన్లైన్లోనే ఎగ్జిక్యూట్ చేస్తారు. వీళ్ళు పలు ప్లేసెస్ తిరగాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఎన్ని ఐచ్ఛికాలు, ఎన్ని ఆప్షన్స్ కావాలంటే అన్ని ఆప్షన్స్ వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ మనం కంప్యూటర్లోనే అలాట్మెంట్స్ ఇచ్చేస్తాం కాబట్టి ప్రతి విద్యార్థికి వాళ్ళ మొబైల్కి వాళ్ళ ఈమెయిల్ ఐడికి కంప్లీట్ డీటెయిల్స్ వెళ్ళిపోతాయి. డెఫినెట్గానండి, ఫస్ట్ ర్యాంకర్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం కదా డెఫినెట్గా. ఎక్కడ ఈ ఫస్ట్ ర్యాంకర్స్కి సీట్ రాదు అంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్న చోట, అంటే ఒక సీటు రెండు సీట్లు ఉండి లోకల్ రిజర్వేషన్లో ఈయన ఫిట్ ఇన్ కాకపోతే ఫస్ట్ ర్యాంకర్కి ఫస్ట్ చాయిస్ రాకపోవచ్చు. బట్ ఈ సెట్లో అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ ర్యాంకర్కి కంపల్సరీగా his first choice వస్తుంది. ఇది ఇది సూపర్ న్యూమరీ. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో మనం అరవై సీట్లు ఇంజనీరింగ్కి అడ్మిట్ చేస్తే టెన్ పర్సెంట్ మోర్ అంటే సెకండ్ ఇయర్కి వచ్చేటప్పటికి అరవై ఆరు మంది అవుతారు విద్యార్థులు. ఫస్ట్ ఇయర్లో మనం అరవై మంది ఎంసెట్ ఈప్సెట్ ద్వారా మనం అరవై మందిని అడ్మిట్ చేస్తే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఇక్కడ ఒక టెన్ పర్సెంట్ అంటే అరవైలో టెన్ పర్సెంట్ ఆరు మంది కాబట్టి ఆరు మంది ఈసెట్ ద్వారా పంపిస్తాం. అరవై మంది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళు సెకండ్ ఇయర్కి వస్తారు. సో సెకండ్ ఇయర్ నుంచి క్లాస్లో అరవై ఆరు మంది కూర్చుంటారు. అరవై మంది ఈప్సెట్ ద్వారా అడ్మిట్ కాబడిన వాళ్ళు, ఆరు మంది ఈసెట్ ద్వారా అడ్మిట్ కాబడిన వాళ్ళు, వీళ్ళు లేటరల్ ఎంట్రీ స్టూడెంట్స్. ఈ అరవై ఆరు మంది ఇక సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అలాగే కంటిన్యూ అవుతారు. Thank you all. Thank you.